ప్రభుత్వం జారీ చేసే అన్ని ఉత్తర్వులు, నోటిఫికేషన్స్, నిబంధనలు, సర్క్యులర్లను తక్షణం ఆయా శాఖల అధికారిక వెబ్సైట్లో ఉంచి ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. రెండు వేల ఇరవై రెండులో ప్రజా ప్రయోజన పిటిషన్లో డివిజన్ బెంచ్ ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాల్సిందేనని తేల్చి చెప్పింది. జీవోలు, సర్క్యులర్లను అధికారిక వెబ్సైట్లో ఉంచకపోవడాన్ని సవాలు చేస్తూ సికింద్రాబాద్కు చెందిన ఎర్రోళ్ల శ్రీనివాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ నూరేపల్లి నంద విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ మంత్రిమండలిలో సభ్యులు కాని మల్లు రవి, జితేందర్ రెడ్డి, శ్రీనివాసరాజుకు కేబినెట్ హోదాను కల్పిస్తూ జారీ చేసిన జీవోలు అధికారిక వెబ్సైట్లలో కనిపించలేదన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబరు నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు పంతొమ్మిది వేల అరవై నాలుగు జీవోలు జారీ చేయగా కేవలం మూడు వేల రెండు వందల తొంభై మాత్రమే అందుబాటులో ఉన్నాయని, మిగిలిన పదిహేను వేల ఏడు వందల డెబ్బై నాలుగు జీవోలు కనిపించడం లేదన్నారు. జీవోలన్నీ వెబ్సైట్లో ఉంచాలని ప్రభుత్వం రెండు వేల పదిహేడులో జీవో జారీ చేసిందని, అమలు చేయాల్సిందేనని ప్రజా ప్రయోజన వ్యాజ్యంలో ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. వాదనలను విన్న న్యాయమూర్తి డివిజన్ బెంచ్ ఆదేశాలను అమలు చేయాల్సిందేనని, తక్షణం జీవోలు, ఇతర సర్క్యులర్లను అధికారిక వెబ్సైట్లో ఉంచేలా చర్యలు చేపట్టాలని ఆదేశిస్తూ విచారణను ముగించారు.